Friends, welcome to Sriyanshtechintelugu. Friends, ఈరోజు అయితే నేను ఆడెల్లి పోచమ్మ దేవుని గుడి దగ్గరికి అయితే కిరాయి అయితే వచ్చాను. మీకు చూపిస్తాను గుడి ఎలా ఉంటుంది, ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ ఎలా ఉంటుందని మొత్తం చూపిస్తాను. ఓకేనా, let's go start. Friends చూడొచ్చు, నా వెహికల్ అయితే చూడండి ఇక్కడ పెట్ట పెట్టాను. టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ ఉన్నది ఇక్కడ పెట్టాను. అండ్ రోడ్డు కొంచెం ముంగడికి వెళ్ళి అంటే ఆడికి వెళ్ళి స్టార్ట్ అయ్యి ఇట్లా వాడి అండ్ ఇలా ఉన్నది. ఇక్కడ మన బొమ్మలు బొమ్మలు కొనుక్కోవడానికి అయితే ఇలా ఉంది. అండ్ అద్దె గదులు అని చెప్పి ఉంది. ఇక్కడ వండుకోవడానికి మొత్తం కార్లు ఇవన్నీ జాతర ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ రోడ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ లోకేష్ చూడండి, ఇక్కడ వంట వంట చేసుకోవడానికి చాలా ఉన్నాయి. దాదాపు అంటే ఒక వంద రూములు దాకా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక సెట్, దీనికి ఇంకోటి ఉంది, దానికి ఇంకోటి ఇంకోటి అక్కడ ఉన్నది, తర్వాత బంగ్లా వెనుకున్నది, మళ్ళీ అక్కడ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ వంట చేసుకోవడానికి మాకు మస్తు ఉన్నాయి. ఇక్కడ చాలామంది వస్తున్నారు. అటు వెళ్ళిపోతామంటే నేను ఏదో చిన్న అనుకున్నా, కిరాయి వచ్చిన రాకముందు. కాకపోతే ఇక్కడ చూస్తే మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. ఇక్కడ మామూలుగా పార్కింగ్ ఏరియా కానీ, వంట చేసుకోవడానికి రూమ్లు కానీ, పోలీస్ అవుట్ పోస్టా అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తాను. ఇంకా ఇక గుడి ఇదే అనుకుంటా, ఇదే గుడి చూడొచ్చు. శ్రీ మహాపోచమ్మ దేవస్థానం, గ్రామం అడెల్లి, మండలం సారంగపూర్, జిల్లా నిర్మల్. జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఓకే చూడండి పార్కింగ్ ఇంకా బ్యాక్ సైడ్ కానీ ఆ సైడ్ కానీ ఇంకా చాలా అంటే చాలా పార్కింగ్ ఏరియా ఉన్నాయి. వాటర్ ట్యాంకులు కానీ ఎక్కడికక్కడ. ఇది అంత వర్షం పడ్డది, కాకపోతే వర్షం పడిపోతే మాత్రం ఇక్కడ వాతావరణం సూపర్గా ఉంటుంది. మనం వేములవాడ మన సారీ కొండగట్టు చెట్ల కింద ఎట్లయితేనో ఎట్లయితే పార్కింగ్ ఉందో అంతా కూడా డబుల్ త్రిబుల్ త్రిబుల్ ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు, అటు చూసినా కూడా మొత్తం పార్కింగ్ ఏరియా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అటు కూడా ఉంది పార్కింగ్. ఇక్కడ అడెల్లి పోచమ్మ వందన నమమ ఇది ఉంది ఇక్కడ. దాంతోపాటుగా ఇంకా ఆ సైడ్ కూడా ఉంది పార్కింగ్ ఏరియా, చూ చూపిస్తా చూడొచ్చు. చుట్టూ కనబడుతుంది ఫ్రెండ్స్. ఆ సైడ్ కూడా ఇంకా పార్కింగ్ ఏరియా బాగుంది. ఇంకా శిల్పాలు ఏమో ఎక్కుతున్నారు ఇంక ఇక్కడ చూడండి, శిల్పాలు ఏమో ఎక్కుతున్నారు. దాంతోపాటు ఇది అది అనుకుంటా గ్యాస్ మంట వేసుకోవడానికి గ్యాస్ కావచ్చు. ఇంకా అడెల్లి పోచమ్మ దేవ దేవస్థానం అయితే చూపిస్తాను మొత్తంకి అయితే. వాడి దేవుని గుడి అయితే చూపిస్తాను. చూడండి, దేవుని గుడి అయితే స్టార్టింగ్ ఇలా ఉంది. ఎంట్రీ కావడానికి అయితే ఇక్కడ గేట్ అయితే బంద్ చేసింది, మరి ఎలా పోవడం నాకు తెలియదు ఫ్రెండ్స్. మనకు గుడికి వెళ్ళి పోవడానికి వీలు వీల్లేదట, ఆడికి వెళ్ళి అయితే పోవడట. ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను.
ఇక్కడ చెట్టు కూడా దేవుడి లాగా ఉన్నది. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. శ్రీ మహాపోసమ్మ దేవస్థానం ఫ్రెండ్స్. ఇడికెళ్ళి అయితే స్టార్టింగ్ ఉన్నది గుడి. ఇడికెళ్ళి ఒక దేవుడు ఉన్నది. ఆడికెళ్ళి మళ్ళీ మనకి ఇక్కడ ఎంట్రింగ్ ఇలా ఉన్నది చూడవచ్చు. ఇప్పుడు దేవుని గుడి, దేవుని గుడి అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంది గుడి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. అడెల్లి పోసమ్మ తల్లి అంటే నేను చిన్న అనుకున్నాను, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఇంతకుముందు అక్కడికి వెళ్ళి రావచ్చు, కాకపోతే అక్కడ బంద్ చేసింది గేటు. చేసుకుంటే ఇలా ఉంది, ఇవన్నీ గేట్లు బంద్ చేసిండు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. వస్తున్నది గుడి అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడికి వెళ్ళి రావచ్చు దాదాపు. ఆడికి వెళ్ళి మనం ఇటు వచ్చుడు, కానీ అక్కడ బంద్ చేసింది గేటు. ఇట్లా పోమని చెప్పినాక అందుకోసం ఇట్లా వచ్చిన. ఇప్పుడు ఇవన్నీ గేట్లు మనకి పోతుంది లోపలికి పోతుంది. అసలు దేవుడు లోపల ఉంటుంది, అసలు దేవుడు ఫ్రెండ్స్ లోపల ఉంటుంది. అడెల్లి పోసమ్మ తల్లి, పోసమ్మ తల్లి అంటే నేను ఏమనుకున్నా అడెల్లి పోసమ్మ. అందుకోసం ఇక్కడ ఇంత పార్కింగ్, ఇంత అండ్ వంటశాలలు కానీ బాత్రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. బాగా నమ్మకమైన మంచి దేవుడు కావచ్చు, మంచి నమ్మకమైన దేవుడు కావచ్చు, అందరికీ మంచిగా జరుగుతుంది కావచ్చు. అందుకోసం ఇంత పెద్ద పెద్దగా కొన్ని కోట్లైనా కావచ్చు దీని ఖర్చు చూస్తే ఇట్లా ఉంది, కానీ కొన్ని కోట్లు అయితే ఫ్రెండ్స్ లక్షలతో అయితే కాదు గుడి. ఇక్కడ గోడ గోడ కొట్టిల్లు. ఇది పార్కింగ్, ఇది కూడా ఫ్రెండ్స్ మొత్తం గుడి చుట్టూ ఏకంగా మొత్తం పార్కింగ్ ఏరియా ఉంది. ఇక్కడ కూడా పార్కింగ్ ఉంది, అటు సైడ్ అటు సైడ్ మొత్తం పార్కింగ్ ఉంది. అంటే గుడి చుట్టూ మొత్తం ఇక్కడ ఒక ఏంది గుడి ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక గుడి కాకుండా దాంతోపాటు ఇది ఒక గుడి ఉంది చూడవచ్చు. ఇదొక గుడి ఉంది, ఇది కూడా మంచిగా పెద్ద పెద్ద దర్వాజాలతోటి చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. అండ్ అడెల్లి పోసమ్మ తల్లి మీకు మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇటువంటి మీరు నాకు వీడియోలు వైరల్ అయితే నేను మంచి మంచి వీడియోలు ఇస్తాను. ఇక్కడికి కూడా మనకు ఎంట్రింగ్ ఎంట్రీ చేసుకోవచ్చు, కానీ ఇక్కడికి వెళ్ళి కూడా బంద్ చేసిండ్రు గుడానికి. ఇది ఇది మొత్తం అయితే ఏంది బండతోటి కట్టినారు ఫ్రెండ్స్, బండతోటే మొత్తం బండతోటి అయితే కట్టింది గుడిని. అట్లా పడి పోయి ఇట్లా వాడు వెళ్ళొచ్చు. ఇది నాకు తెలిసి ఇక్కడ ఎవరైనా ఉంటారు కావచ్చు. నంది ఉన్నాయి ఇక్కడ, నంది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇట్లా ఇలా ఉంది. ఇక గుడి లోపల చూసుకుంటే లోపలికి అయితే వెళ్ళడానికి అయితే అక్కడ గే గేట్ అయితే బంద్ ఉన్నది, ఓపెన్ లేదు. ఇక మరి టైం అయినాక అయితే ఓపెన్ చేస్తారు కావచ్చు. మొత్తానికి అయితే అడెల్లి పోసమ్మ తల్లి గుడి అయితే ఇంత పెద్దగా ఉంది. తెలంగాణలో నిర్మల్ డిస్టిక్ దగ్గర అడెల్లి పోసమ్మ, సారాపూ సారంగపూర్ దగ్గర అడెల్లి పోసమ్మ తల్లి అయితే గుడి అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ చూసారా, ఇలా అయితే అడెల్లి పోసమ్మ తల్లి గుడి అవుతుంది. చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. కొన్ని లక్షల కోట్ల ఖర్చు అయింది కావచ్చు కడతానికైతే. అండ్ ఇది వీడియో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.